Hi hello friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే వంకాయతో సిక్స్ different టైప్స్ ఆఫ్ రెసిపీస్ని మీతో షేర్ చేసుకోబోతున్నాను. చేసుకోవడం చాలా ఈజీ, టేస్ట్ మాత్రం అద్భుతంగా ఉంటుంది. ఫస్ట్ రెసిపీ వచ్చేసి వంకాయ పులగూర. ముందుగా ప్యాన్ పెట్టుకొని టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడెక్కాక కొద్దిగా వడుం వడుం లేకపోతే ఆవాలు వేసుకోండి. ఒక టెన్ పచ్చిమిర్చిస్ వేసుకోండి. ఒక టూ ఆనియన్స్, కొద్దిగా ధనియాలను కూడా వేసుకొని బాగా వేపుకుందాం. ఆనియన్స్ బాగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా వేపుకోండి. ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయల్ని హాఫ్ కేజీ వంకాయలు తీసుకున్నాను. ఈ వంకాయల్ని ఇందులోకి వేసుకొని బాగా మిక్స్ చేసుకుందాం. కొద్దిగా సాల్ట్ పసుపును కూడా వేసుకోండి. వంకాయలు బాగా వేగుతుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా మిక్స్ చేసుకోండి. కొద్దిగా టమాటాలను కూడా ఒక టూ త్రీ టమాటాలు వేసుకోండి. కొద్దిగా తెల్లగడ్డను కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకుందాం. బాగా వేపుకోవడం వల్ల వంకాయలు హాఫ్ ఆఫ్ the వంకాయలు ఇక్కడే ఉడికిపోతుంది. ఇప్పుడు కొద్దిగా వాటర్ని వేసుకోండి. తగినంత ఉప్పును వేసుకొని ప్లేట్ని మూసి పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి కొద్దిసేపు అలాగే బాయిల్ చేయండి. చూడండి, ఒక టెన్ మినిట్స్ తర్వాత బాగా బాయిల్ అయిపోయింది వంకాయ. సో ఇలాగ వెనుపుకోండి. మరీ స్మూత్గా కాకుండా కొద్దిగా వంకాయలు అలాగే కనిపించేలాగా అలా వెనుపుకోండి. తినడానికి చాలా టేస్టీగా ఉంటుంది. అంతే అండి. నెక్స్ట్ రెసిపీ వచ్చేసి వంకాయ మసాలా కర్రీ. ముందుగా ఒక మిక్సీ జార్ని తీసుకొని ఒక నాలుగు చిన్న సైజు టమాటాలను సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. అదేవిధంగా ఐదారు పచ్చిమిర్చీలు, కొద్దిగా పచ్చి కొబ్బరి, కొద్దిగా వెల్లుల్లి రెబ్బలు కూడా ఇలా ఒలిచి వేసుకోండి, చాలా బాగుంటుంది. కొద్దిగా కొత్తిమీరని కూడా కాడలతో సహా వేసుకొని కొద్దంటే కొద్ది సాల్ట్ వేసుకొని స్మూత్గా గ్రైండ్ చేసుకుందాం. వాటర్ ఏమీ అవసరం లేదు, ఆ టమాటాలో ఉండే వాటరే సరిపోతుంది. సో ఈ విధంగా స్మూత్గా గ్రైండ్ చేసుకొని సైడ్కి పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక రెండు మూడు లవంగాలు ఇంకా పోపు దినుసులన్నీ వేసుకోండి. తర్వాత పెద్ద సైజు ఆనియన్లు ఒక రెండు పెద్ద సైజు ఆనియన్లు తీసుకొని సన్నగా తరిగి వేసుకోండి. తర్వాత ఒక రెండు రెమ్మల కరివేపాకును కూడా వేసుకొని కొద్దిసేపు వేయించుకుందాం. ఆనియన్స్ బాగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోండి. మంటను మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోండి. కొద్దిగా సాల్ట్ పసుపును కూడా వేసుకొని ఆనియన్స్ వేయించుకుందాం. ఈజీగా వేగిపోతుంది, తొందరగా వేగుతుంది ఇలా సాల్ట్ పసుపు వేసుకున్నామంటే. సో తర్వాత చూడండి, వంకాయల్ని ముందుగా సాల్ట్ వాటర్లో వేసుకొని ఇప్పుడు ఇందులోకి వేసేసుకుందాం. ఎందుకంటే వంకాయలు కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటుంది. మనం అన్నీ కట్ చేసుకొని రెడీ చేసుకోవడానికి ఒక ఫైవ్ మినిట్స్ అయినా తీసుకుంటుంది కదా. కాబట్టి ముందుగా సాల్ట్ వాటర్లో అన్నా కాకపోతే కొద్ది మిల్క్ వాటర్లో అయినా వేసుకున్నామంటే మనం కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటుంది వంకాయలు అనేది. యాక్చువల్గా నేను ముల్లంకాయలు తీసుకుంటా ఉన్నాను, చాలా రుచిగా ఉంటుంది ముల్లంకాయలతో కర్రీ చేసుకున్నామంటే మనము.
సో ఈ విధంగా సన్నగా పొడవు పొడవుగా కట్ చేసుకొని వేసుకోండి. ఈ కర్రీకి మాత్రం ఈ విధంగా సన్నగా పొడవు పొడవుగానే కట్ చేసుకోవాలండి. హాఫ్ హాఫ్గా చిన్నగా కట్ చేసుకోనికి లేదు. ఇది యాక్చువల్గా బిర్యానీలోకి చాలా పర్ఫెక్ట్ కాంబినేషన్ కర్రీ. మనకి యాక్చువల్గా అవుట్ సైడ్ రెస్టారెంట్లలో తర్వాత కర్రీ పాయింట్లలో దొరుకుతుంది కదా, సేమ్ యాజ్ it is ఇలాగే వస్తుంది మనకి కర్రీ అనేది. సో కొద్దిసేపు ఈ విధంగా వేయించుకోండి. ఒక వన్ ఆర్ టూ మినిట్స్ పడుతుంది. ఈ ఆయిల్లోనే వేగిపోతుంది వంకాయ అనేది, చాలా ఈజీగా వేగిపోతుంది మనకి ఆయిల్లో. సో కొద్దిగా హాఫ్ హాఫ్ పర్సెంట్ వంకాయలు వేగిన తర్వాత ముందుగా గ్రైండ్ చేసుకున్న ఈ పేస్ట్ని ఇందులోకి వేసుకొని కొద్దిసేపు బాగా మిక్స్ చేసుకోండి. వంకాయలకి బాగా పట్టాలన్నమాట ఆ పేస్టు. సో కావాలంటే ఒక స్పూన్ని తీసుకొని బాగా మిక్స్ చేసుకోండి, ఎందుకంటే వంకాయలు తునిగిపోకుండా ఉంటుంది. మనకి పొడవు పొడవుగానే వస్తే లుక్ వైజ్ బాగుంటుంది, తినడానికి చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది కదా. మనకి మంచిగా కనిపించాలి, టేస్ట్ ఉండడమే కాదండి, మనకి ప్రజెంటేషన్ కూడా ఇంపార్టెంటే కదా. కర్రీ అనేది ఇంట్లో వాళ్ళు అప్పుడు ఇంకా బాగా లైక్ చేస్తారన్నమాట. సో వంకాయలు తునిగిపోకుండా ఈ విధంగా స్పూన్ తీసుకొని బాగా మిక్స్ చేసుకోండి కొద్దిసేపు. ఒక వన్ ఆర్ టూ మినిట్స్ పడుతుంది. మంటను లో ఫ్లేమ్లో మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అడ్జస్ట్ చేసుకుంటూనే ఈ విధంగా మిక్స్ చేసుకొని కొద్దిసేపు మూతను పెట్టేస్తాం. ఒక వన్ ఆర్ టూ మినిట్స్ మూతను పెట్టి తీయండి. మనకి ఆ ఆవిరికే బాగా ఉడికిపోతుంది వంకాయ అనేది. చూడండి, మ్యాక్సిమం ఒక సెవెంటీ ఫైవ్ పర్సెంట్ బాయిల్ అయిపోయింది. ఇప్పుడు ఆ మిక్సీ జార్లోకి కొద్ది వాటర్ని వేసుకొని ఇందులోకి వేసుకొని బాగా మిక్స్ చేసుకుందాం. ఒక స్పూన్ ధనియాల పౌడర్ని వేసుకోండి, ఒక స్పూన్ గరం మసాలాను వేసుకోండి. అంటే మీకు ఒకవేళ స్పైసీ సరిపోలేదనిపిస్తే పచ్చిమిర్చి స్పైసీ ఒక హాఫ్ స్పూన్ మిర్చి పౌడర్ని వేసుకోండి, సరిపోతుంది. నేనైతే వేయడం లేదు, పచ్చిమిర్చిని కరెక్ట్గా సరిపోయేలాగా వేసేసినాను కాబట్టి. సో బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక టీ గ్లాస్ వాటర్ని మాత్రం వేసుకోండి. ఎక్కువ వాటర్ అవసరం లేదు ఈ కర్రీకి, మనకి గుజ్జుగానే ఉంటుంది ఈ కర్రీ అనేది, ఎక్కువ వాటర్ ఇష్గా ఉండదు కాబట్టి మనం బిర్యానీలోకి కానీ అన్నంలోకి తినడానికి ఎక్కువ గ్రేవీ అవసరం లేదండి. మనకి వంకాయలతో జస్ట్ కొద్ది గ్రేవీ ఉంటే సరిపోతుంది కాబట్టి ఒక టీ గ్లాస్ వాటర్ని వేసుకోండి, సరిపోతుంది యాక్చువల్గా. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత సాల్ట్ సరిపోకపోతే ఇంకొద్ది వేసుకొని మిక్స్ చేసుకోండి ఈ టైంలో. చూడండి, చూస్తుంటేనే ఎంత పర్ఫెక్ట్గా అనిపిస్తుందంటే కర్రీ అంత పర్ఫెక్ట్గా వచ్చింది. సో మీరు కూడా ఈ వేలో కంపల్సరీ ట్రై చేయండి, అంత బాగా ఉంటుంది ఈ కర్రీ అనేది. ఎండింగ్లో కొద్దిగా కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకుందాం. నెక్స్ట్ రెసిపీ వచ్చేసి సింపుల్ అండ్ టేస్టీ వంకాయ వేపుడు.
ముందుగా ప్యాన్ పెట్టుకొని ఒక త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. పోపు దినుసులన్నీ వేసుకోండి. మంచి పప్పు గింజలు కొద్దిగా ఎక్కువగానే వేసుకోండి, ఫ్రైకి బాగుంటుంది. ఒక ఎండుమిర్చిని కూడా తుంచి వేసుకోండి. వంకాయల్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా తరిగి వేసుకోండి, అప్పుడే బిన్నగా బాయిల్ అయిపోతుంది. ఇలా సాల్ట్ పసుపును కూడా వేసుకొని లైట్గా వేపుకుందాం.
కొద్దిగా కరివేపాకును కూడా వేసుకొని ఒక టూ ఆనియన్స్ని ఇలా సన్నగా కట్ చేసుకొని ఇలా మిడిల్లో వేసుకోండి. వంకాయలు కొద్దిసేపు వేగిన తర్వాత ఇలా ఆనియన్స్ వేసుకోండి. ఫస్టే వేసుకున్నాం అనుకోండి ఆనియన్స్ అంతా మాడిపోతుంది. ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలను కూడా ఇలా దంచి వేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రై అనేది. వంకాయ ఫ్రైని మనం ఎంత నెమ్మదిగా ఎంత బాగా వేపుకుంటే అంత టేస్టీగా వస్తుంది. వన్ ఆర్ టూ మినిట్సే పడుతుంది, బట్ నెమ్మదిగా వేపుకోండి. ఇలా మూతను పెట్టేసి ఒక వన్ ఆర్ టూ మినిట్స్ అలాగే పెట్టేసేయండి. మరి ఎక్కువసేపు పెట్టేయకండి, ముద్దు ముద్దుగా వచ్చేస్తుంది. Just one or two minutes అంతే. చూడండి, maximum seventy five percent boil అయిపోయింది వంకాయ అనేది. ఇంకొద్దిసేపు వేపుకుందాం. చూడండి, అలా తుంచినప్పుడు ఉడికిపోయి ఉంటుంది. అలా తుంచినప్పుడు తునిగిందంటే. ఇప్పుడు ఇందులోకి కావాల్సిన కారం అంతా వేసుకుందాం. చూడండి, మ్యాక్సిమం ఉడికిపోయింది. వంకాయ అనేది ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి ఒక టూ టేబుల్ స్పూన్ మిర్చి పౌడర్ని, ఒక త్రీ టేబుల్ స్పూన్ పప్పుల పౌడర్ని వేసుకోండి. ఈ పప్పుల పౌడర్ ఎలా తయారు చేసుకోవాలో యాక్చువల్గా చిక్కుడుకాయ వేపుల్లో చెప్పాను, ఒకసారి మీరు చూడండి. ఈ పప్పుల పొడి కంపల్సరీ వేసుకోవాలి. ఇది వేసుకోవడం వల్ల ఫ్రై అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఏ ఫ్రైకైనా కంపల్సరీ వేసుకోవాలి ఈ పప్పుల పొడి అనేది. చూడండి, ఎంతో సింపుల్గా అయిపోయింది. అసలు ఎంత బాగా పర్ఫెక్ట్గా వచ్చిందో. కొద్దిగా కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని మిక్స్ చేసుకుందాం. ఈ వంకాయ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. మనం ఈవెన్ అన్నంలో అయినా తినొచ్చు, చపాతీలోకి, దేంట్లోకైనా సైడ్ డిష్గా అయినా తినేసేయచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా డ్రైగా కూడా వచ్చింది చూడండి, మరి ముద్ద ముద్దుగా రాకుండా. ఇలా సింపుల్గా ట్రై చేయండి, చాలా టేస్టీగా వస్తుంది.
నెక్స్ట్ రెసిపీ వచ్చేసి సూపర్ టేస్టీ వంకాయ రోటి పచ్చడి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ ధనియాలను వేసుకొని రెండు టమాటాలని, ఒక పది పచ్చిమిర్చిని ఇలా కట్ చేసుకొని వేసుకోండి. కొద్దిసేపు లో ఫ్లేమ్లోనే వేపుకుందాం. ఒక నాలుగు వెల్లుల్లి రెబ్బలను కూడా ఇలాగ వేసుకోండి. కొద్ది ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండును కూడా వేసుకొని కొద్దిసేపు వేపుకుందాం. మరీ ఎక్కువ వేగక్కర్లేదు, లైట్గా మగ్గితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారనిచ్చి మిక్సీ జార్లోకి వేసుకొని కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకొని సైడ్కి పెట్టుకుందాం. ఇప్పుడు అదే ప్యాన్లోకి ఇంకో టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసుకొని ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కల్ని ఇందులోకి వేసేసుకుందాం. కొంచెం సన్నగానే కట్ చేసుకోండి, ఈజీగా వేగిపోతుంది వంకాయలు. ఈ ఆయిల్ అంతా బాగా మిక్స్ అయ్యేదాకా బాగా వేపుకొని కొద్దిగా సాల్ట్, కొద్దిగా పసుపును కూడా వేసుకొని వేపుకుందాం. మంటని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని కొద్దిసేపు బాగా వేపుకుందాం. వంకాయల్ని ఎంత మంచిగా వేపుకుంటే వంకాయ పచ్చడి అంత పర్ఫెక్ట్గా వస్తుంది. సో పచ్చడి టేస్టీగా ఉండాలంటే కొద్ది నిదానంగా వేపుకోవాల్సిందే ఈ విధంగా. చూడండి, ఒక టూ మినిట్స్ వేపగానే వంకాయలు కొద్దిసేపు వేగిపోయాయి. కొద్దిసేపు మూత పెట్టుకొని మూత తీస్తూ అప్పుడప్పుడు కలబెడుతూ ఉండండి మాడిపోకుండా. మ్యాక్సిమం వేగిపోయింది. అట్లా అదిమి చూడండి, నలిగిందంటే వేగిపోయినట్లే. ఇప్పుడు ఎండింగ్లో కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకొని వేపుకుందాం. కొత్తిమీర కొద్దిగా ఎక్కువగానే వేసుకోండి, పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది ఈ విధంగా వేసుకోవడం వల్ల. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారనిచ్చాక మిక్సీ జార్లోకి ఇలాగ వేసుకోండి. కొద్ది బరగ్గానే గ్రైండ్ చేసుకోండి, మరీ స్మూత్గా గ్రైండ్ చేసుకోకండి. ఈ విధంగా బరగ్గా గ్రైండ్ చేసుకున్నామంటే చాలా టేస్టీగా ఉంటుంది పచ్చడి. ఇప్పుడు ఈ పచ్చడిలోకి పోపును పెట్టుకుందాం. ఆయిల్ వేసుకొని రెండు ఎండుమిర్చి నీళ్ళు తుంచి వేసుకోండి. పోపు దినుసులన్నీ వేసుకొని కరివేపాకును కూడా వేసుకుందాం. ఇప్పుడు ఒక ఉల్లిపాయను కూడా ఇలా కట్ చేసుకొని వేసుకోండి. ఉల్లిపాయలు ఎక్కువ వేగనీయకండి, లైట్గా జస్ట్ అలా వేపేసి చట్నీలో మిక్స్ చేసేస్తాం. పచ్చిగానే ఉంటే ఆనియన్ చాలా టేస్టీగా ఉంటుంది. పచ్చడి తింటూ ఉంటే ఆనియన్ అలా తగులుతూ ఉంటే పంటకి. సో అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే వంకాయ పచ్చడి అనేది రెడీ అయిపోయింది. ఈ పచ్చడి at least two three days అన్నా నిల్వ ఉంటుంది, అస్సలు పాడైపోదు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి.
నెక్స్ట్ రెసిపీ వచ్చేసి వంకాయ పప్పు.
ముందుగా కుక్కర్ని తీసుకొని ముందుగా నానపెట్టుకున్న పప్పును వేసుకుందాం. ఇందులోకి ఒక ఐదు ఎండుమిర్చిని, ఒక ఐదు పచ్చిమిర్చిని వేసుకొని రెండు పెద్ద సైజు టమాటాలు, ఒక చిన్న సైజు ఉల్లిపాయని, ఒక రెమ్మ కరివేపాకుని, ఒక రెండు వంకాయ ముక్కల్ని ఈ విధంగా సన్నగా తరిగి వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి నిమ్మకాయ సైజు అంత చింతపండు, కొద్ది పసుపు, కొద్ది ఆయిల్, అంతే అండి ఇంగ్రీడియంట్స్. ఇవన్నిటిని వేసుకొని కుక్కర్ మూత పెట్టేసుకొని ఒక్క టూ విజిల్స్ పెట్టేసుకుందాం. పప్పు నానింది కాబట్టి టూ విజిల్స్లో బాయిల్ అయిపోతుంది మెత్తగా. ఇప్పుడు కుక్కర్ మూత ఓపెన్ చేస్తున్నా చూడండి. అంతే అండి, మరీ ఎక్కువ స్మాష్ చేయకండి, జస్ట్ ఆ మిర్చిని మాత్రమే అట్లా నలుపుతూ కొద్ది వాటర్ని వేసుకొని వెనుపుకుందాం. ఇప్పుడు వెనిపేటప్పుడే కొద్ది సాల్ట్ను కూడా వేసుకొని వెనిపేసేయండి. పప్పుకు బాగా పడుతుంది ఉప్పు అనేది ఈ టైంలో వేసుకున్నామంటే. కొద్దిసేపు అంటే కొద్దిసేపే వాటర్ని వేసుకొని వెనుపుకుందాము. వెనుపుకున్న తర్వాత సైడ్కి పెట్టేసుకొని ఇప్పుడు ఈ పప్పులోకి పోపును పెట్టేసుకుందాం. చూడండి ఎంత అద్భుతంగా ఉంటుందంటే టేస్ట్ అంత టేస్టీగా ఉంటుంది. వంకాయ పప్పు అనేది ఎప్పుడు చేసుకునే బీరకాయ పప్పు, సొరకాయ పప్పు, ఆకుకూర పప్పు ఇలాంటివి కాకుండా ఓసారి అయితే ఈ విధంగా వంకాయ పప్పునైతే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, అదేవిధంగా ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలను కూడా దంచి వేసుకోండి. చాలా కమ్మగా ఉంటుంది పప్పు ఆ విధంగా వేసుకోవడం వల్ల. ఇప్పుడు ఇందులోకి ఒక చిన్న సైజు ఉల్లిపాయని, రెండు రెమ్మల కరివేపాకును కూడా వేసుకొని కొద్దిసేపు వేయించుకుందాం. మరి ఎక్కువగా వేగక్కర్లేదు, ఆనియన్ ఒక హాఫ్ పర్సెంట్ వేగిందంటే సరిపోతుంది.
ఇప్పుడు ఇందులోకి ఒక టీ స్పూన్ మిర్చి పౌడర్ను కూడా యాడ్ చేసుకొని ముందుగా ఎనపెట్టుకున్న పప్పును కూడా వేసేసుకుందాం. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే వంకాయ పప్పును ఎంత సింపుల్గా చేసేసుకుంటా ఉన్నాం కదా, టేస్ట్ మాత్రం వేరే లెవెల్లో ఉంటుంది. ఇప్పుడు తగినన్ని వాటర్ని కూడా వేసుకొని కొద్ది కొత్తిమీర కాడలతో సహా వేసుకోండి. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకొని పప్పును బాగా తెల్లనివ్వండి. పప్పు తెల్లితేనే మనకి చాలా టేస్టీగా ఉంటుంది. ఇంతసేపు చేసిన పప్పు ఒక ఎత్తు అయితే, ఇంకా ఉడికిన తర్వాత మనం తెల్లనివ్వడం అది ఇంకో ఎత్తు అండి. సో ఇప్పుడు బాగా తెల్లనివ్వండి. ఒక సిమ్లో పెట్టేసి ఒక టూ త్రీ మినిట్స్ బాగా తెల్లనివ్వండి. ఇప్పుడు ఎండింగ్లో ఒక స్పూన్ నెయ్యిని కూడా యాడ్ చేసుకుందాం. కంపల్సరీ యాడ్ చేసుకోండి, టేస్ట్ అయితే వేరే లెవెల్లో ఉంటుంది ఈ విధంగా మనం ఎండింగ్లో నెయ్యి యాడ్ చేసుకోవడం వల్ల. చాలామంది పోపులోనే నెయ్యి వేసుకుంటారు. అలా వేసుకోవడం కంటే పోపు పెట్టుకున్న తర్వాత ఎండింగ్లో ఇలా నెయ్యి వేసుకోవడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది. పప్పుకి ఎక్స్ట్రా టేస్ట్ యాడ్ అవుతుంది. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే వంకాయ పప్పు అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు సైడ్ డిష్గా వడియాలన్నా ఆమ్లెట్ అన్నా వేసుకొని తిన్నామంటే వేరే లెవెల్లో ఉంటుందండి. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. వేడి వేడి అన్నంలోకి ఒక్క రెండు గరిటెల ఈ పప్పును వేసుకొని ఒక్క స్పూన్ నెయ్యి వేసుకున్నామంటే సరిపోతుంది. తృప్తిగా భోంచేసేవచ్చు ఆ రోజుకి. మనకి ఇంకేమీ అవసరం లేదన్నట్టు ఉంటుంది ఆ రోజుకి. మీరు కూడా ఈ వేలో అయితే ట్రై చేసి కామెంట్ చేయండి.
లాస్ట్ రెసిపీ వచ్చేసి సింపుల్ అండ్ టేస్టీ వంకాయ బజ్జీ.
ముందుగా కుక్కర్ని పెట్టుకొని వంకాయ ముక్కల్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. రెండు పెద్ద సైజు టమాటాలను కూడా ఇలా కట్ చేసుకొని వేసుకొని, ఒక ఉల్లిపాయని, ఒక నాలుగు వెల్లుల్లి రెబ్బల్ని, ఒక పది పచ్చిమిర్చిని తుంచి వేసుకోండి. కొద్దిగా చింతపండు వేసుకొని, కొద్ది ఆయిల్, కొద్ది రాళ్ళుప్పు, కొద్ది పసుపు. అదేవిధంగా మెయిన్ ఇంగ్రీడియంట్ అండి ఇంకా చెప్పబోయేది, కొద్ది వాటర్ వేసుకున్న తర్వాత ధనియాలు కంపల్సరీ వేసుకోండి. ధనియాలు వంకాయ బజ్జీ కూరకి మ్యాండేటరీ అండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది ధనియాలు వేసుకోవడం వల్ల. ఒక్క టూ విజిల్స్ పెట్టేసుకుందాం, ఈజీగా బాయిల్ అయిపోతుంది. టూ విజిల్స్ తర్వాత ఓపెన్ చేస్తున్నాను చూడండి, చాలా చక్కగా బాయిల్ అయిపోయింది. ఇప్పుడు ఎక్స్ట్రా వాటర్ని ఒక బౌల్లోకి తీసేసుకుందాం. ఇలా ఒక బౌల్లోకి తీసుకొని బాగా స్మాష్ చేసుకుందాం. పప్పు గుత్తితో అయినా సరే లైట్గా వెనుపుకోండి, మరీ ఎక్కువ నున్నగా వెనుపుకండి. వంకాయలు అలా ఉంటేనే టేస్టీగా ఉంటుంది. సో జస్ట్ పచ్చిమిర్చి టమాటాను అట్లా స్మాష్ చేయండి, సరిపోతుంది. కొద్ది వాటర్ను కూడా వేసుకొని లైట్గా వెనుపుకుందాం. చూడండి ఎంత సింపుల్గా చేసేయవచ్చు కర్రీని. ఇప్పుడు ఈ కర్రీలోకి పోపును పెట్టుకుందాం. ప్యాన్ పెట్టుకొని ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, మంచిపప్పు గింజలు వేసుకొని ఒక రెండు ఎండుమిర్చిని, ఒక ఉల్లిపాయని, కరివేపాకును వేసుకొని కొద్దిగా సాల్ట్ను కూడా వేసుకొని వేపుకుందాం. ఇప్పుడు ఈ పోపును ఆ కర్రీలోకి వేసేసుకుందాం.
మరి ఎక్కువ వేగక్కర్లేదు ఆనియన్, జస్ట్ హాఫ్ వేగితే సరిపోతుంది. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే వంకాయ బజ్జీ కూర అనేది చాలా సింపుల్గా కుక్కర్లో చేసేసుకున్నాం. చూడండి, మీరు కూడా ఈ వేలో ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసుకొని ఇప్పుడు కొద్దిసేపు ఉడకనిద్దాం. కొద్దిసేపు అలాగే సెగలో పెట్టండి. జస్ట్ అన్ని పచ్చి వెజిటబుల్సే వేసేస్తున్నాం కాబట్టి కొద్దిసేపు ఇంకొద్దిసేపు బాగా వేడెక్కిందంటే బాగుంటుంది కర్రీ. చూడండి, వాటర్ ఉండేది కూడా ఇంకిపోయి ఎంత గుజ్జుగా తయారైందో. ఎంతో టేస్టీ అండి, చాలా బాగుంటుంది. ఒక్కసారి అయితే మీరు ఈ వేలో ట్రై చేయండి, మీ ఇంట్లో అందరూ లైక్ చేస్తారు.
చూసారు కదండి ఆరు రకాల వంకాయ different టైప్స్ ఆఫ్ రెసిపీస్ని. మీకు టైం ఉన్నప్పుడు ఒక్కో రెసిపీని ట్రై చేసి మాకు ఒకసారి కామెంట్ చేయండి మీకు ఎలా కుదిరింది అనేసి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you so much for watching.